హలో అండి, అందరికీ నమస్కారం అండి. Lavanya మీ విలేజ్ ఎక్కడ? మీ విలేజ్ ఎక్కడ అమ్మి? మీ ఊరెక్కడ అమ్మి? అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఇదేనండి మా ఊరు. ఇదే జనగాం పక్కన పల్లెటూరు అండి. జనగాం డిస్టిక్ అండి. అప్పుడు వరంగల్ డిస్టిక్ ఉంటుండే, ఇప్పుడు జనగాం డిస్టిక్ అయింది తెలంగాణ వచ్చినప్పటి నుండి. ఇక్కడే నేను పుట్టి పెరిగింది. ఎంత అద్భుతంగా ఉంది చూడండి, వాతావరణం సూపర్గా ఉంది కదా. అంత ముందుకున్న చిన్నప్పుడు సిటీ అంటే మామూలుగా మురవకపోతుండే. అదే అంటారు, అనుభవించిన తర్వాత కానీ అర్థం కాదని. చూడండి, పొద్దున్నే సాన్పులు, ఇక్కడ మేకల దగ్గరికి వెళ్ళడాలు, ఆ చెరువులు, నిజంగా అద్భుతంగా ఉంది కదా. అదే అంటారు, అనుభవిస్తే కానీ మనకు అర్థం అవ్వదు. దానికి దీనికి డిఫరెంట్ తర్వాత తెలుస్తుంది మనకు, ఇదేంటి అదేంటి అని. అదే అంటారు కదా, ఏదైనా అనుభవంతోనే జరుగుతుంది మనకి జ్ఞానోదయం అని. అలానే జరిగింది నాకు కూడా. ఇదే మా ఇల్లు అండి. ఇది అదే నేను పుట్టి పెరిగిన ఇల్లు ఇదే. అంటే నేను చిన్నప్పుడు వేరే ఇల్లు ఉండే, ఇప్పుడు ఈ ఇల్లు వేరే. ఇగో ఇది ట్యాంక్ ఉంది కదా, అప్పుడు ఇలాంటి ట్యాంకులు లేకపోతుండే నా చిన్నప్పుడు. వీధికి ఒక్కటే ఉంటుండే నల్ల. మామూలు ఫైటింగ్ కాకపోతుండే, ఘోరంగా ఫైటింగ్లు అవుతుండే అప్పుడు. ఇదిగో ఈ చెట్టు నేనే పెట్టినండి, ఈ మామిడి చెట్టు నేనే పెట్టిన చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఫుల్లు కాయలు కాస్తుంది. మా అన్నకి నాకు మా అమ్మ పచ్చడు ఇక్కడి నుంచే పంపిస్తుంది, పచ్చడి పెట్టి. ఇదిగో ఇల్లు కట్టినప్పుడు అసలు వాటరే లేకుండే, ఘోరంగా నిజంగా మస్తు ఇబ్బంది అవుతుండే వాటర్కి. నేనైతే ఆ బాయిల దగ్గరికి వెళ్ళి బిందె మీద బిందె పెట్టుకొని, సంకలు ఒకటి పెట్టుకొని తీసుకొచ్చి గోడలకు పోసేదాన్ని. ఈ గోడలకు పోసేదాన్ని. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇది నా ఇల్లు అంటారు, ఇక్కడ అక్కడికి వెళ్తే వాళ్ళది అంటారు, ఇక్కడ వస్తే వీళ్ళది అంటారు. నాకంటూ నిజంగా ఏ ఇల్లు లేదు, నాకంటూ ఒక జీవితం లేదు నిజం చెప్పాలంటే. అక్కడ పోతే వాళ్ళది వాళ్ళది అవుతుంది, ఇక్కడ వస్తే వీళ్ళది అవుతుంది. అదే అందరికీ ఆడపిల్లలకు ఉండేది ఇక అంతేలేండి, తప్పదు కదా మనకి. ఇగో ఇదిగో పల్లె, అది ఏమంటారు పుంటికూర, అదే గోంగూర అంటారు కదండి. పుంటికూర చెట్లు పెట్టింది మా అమ్మ, ఫుల్ ఉన్నాయి. అదే మనం హైదరాబాద్లో అయితే ఇంత ఇంత కట్టకే 10-20 రూపాయలు అడుగుతారు. ఇక్కడ ఫ్రీగా అది తెంపుకపోండి అంటే కూడా ఎవరు తెంపుకపోవడానికి లేరు సిద్ధంగా, ఎందుకంటే అందరికి ఉంటాయి కదా, అందరికి ఉన్నాక ఎవరు తీసుకెళ్తారు. ఇదిగో ఇప్పుడు అప్పుడు నా చిన్నప్పుడు కట్టెల పొయ్యి ఉంటుండే, వర్షం వస్తే మొత్తం నానిపోతుండే, సగం అన్నమే ఉడుకుతుండే, ఆ ఉడికి ఉడకని అన్నం తింటుండే. ఇప్పుడు ఆ పరిస్థితులు ఎవ్వరికీ లేవు. అదే ఏం చెప్తున్నానంటే నేను నాకు బొగ్గు వేసుకోవాలనిపించింది. చాలా రోజులు అయింది కదా, చిన్నప్పుడు ఎప్పుడో వేసుకున్నా కాబట్టి కోల్గేట్తో ఎందుకు, ఇది ఒకసారి గుర్తొచ్చింది నాకు, అందుకే బొగ్గుతో తోముకుందాం అనిపించింది. అదే తోముకుంటున్నా. ఆ వేప పుల్లలు, ఈ బొగ్గు, ఆ కోల్గేట్ పౌడరు 1 రూపీది ఉండే అది, ఇవి మూడు యూజ్ చేస్తుండే. అక్కడ వేప పుల్లలు కూడా బాగా వాడుతుంటిమి. ఇప్పుడు వేప పుల్ల నోట్లో వేసుకుంటే చేదవుతుంది, అప్పుడైతే ఏం అనిపించకపోతుండే.
అంతే కదా! మీరు కూడా ఇటుక పొడితోని కూడా తోముకునే వాళ్ళము. బాగా రుద్దేవాళ్ళము. అది పండ్లని గట్టిగా నిజంగా. ఇదే ఇగో ఇది ఇక్కడ కూడా ఉంది చూడండి. పుంటికూర బోలెడంత పుంటికూర. ఇది తోటకూర. ఇది మా పెరట్లో చాలా ఉండేది. ఇల్లు కట్టిన ప్లేస్ ఖాళీగా ఉంటుండే అప్పుడు మాకు. దాని వెనకాల పాత ఇల్లు పెంకుటిల్లు ఉంటుండే. ఇక్కడ బాగా పెరుగుతుండే. మా నానమ్మ తీసుకొచ్చి డైరెక్ట్ తెంపుకొచ్చి కడిగి ఆ కుండలో వండుతుండే. ఇవి బుడంకాయలండి. బుడంకాయలు కూడా బోలెడన్ని బుడంకాయలు ఉన్నాయి ఇక్కడ. అదే హైదరాబాద్లో అయితే అసలు దొరకవు ఈ బుడంకాయలు అనేటివి. బుడంకాయలు చాలా ఉన్నాయి. ఇగో బతుకమ్మ పువ్వు కూడా పూసింది. ఇక్కడ జామ చెట్టు ఉంది చూడు. ఈ జామ చెట్టు కూడా నేనే పెట్టిన. చాలా అంటే చాలా వస్తాయి ఈ జామకాయలు కూడా. ఘోరంగా జామకాయలు వస్తాయి. మంచి లోపల రెడ్గా ఉంటాయి అవి జామకాయలు. ఇదిగో ఇక్కడ కూడా ఉంది మామిడి చెట్టు. ఇది నేనైతే పెట్టలేదండి, నాకు సంబంధం లేదు. ఇక్కడ సోరకాయ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, అమ్మ పెట్టింది. నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. అక్కడ చూడండి ఎంత పైకి ఎదిగింది చూడండి. పైకి వెళ్ళిపోయింది మొత్తం ఆ తీగంతా. ఫుల్ కాస్తాయి. ఇంకా ఫ్రీగా ఇచ్చిన ఎవరు తీసుకోరు, ఎందుకంటే అందరికి ఉంటాయి కాబట్టి పెద్దగా ఎవరు పట్టించుకోరు. అదే మన హైదరాబాద్ అంటారా, కొనుక్కోవాలి, ప్రతిదీ కొనుక్కోవాలి ఇక్కడైతే. ఇగో ఇక్కడ మన బెండకాయలు కూడా పెట్టింది చూడండి. ఘోరంగా బెండకాయలు కూడా మస్తు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఆ మధ్య మధ్యలో టమాటా చెట్లు వేసింది. పక్కన బుడంకాయల చెట్లు ఇంకా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా ఉన్నాయి. అగో నా బాబు అడుగుతుండు, చీ ఏందది బ్లాక్ ఉంది అని అంటుండు. వాళ్ళు ఈ జనరేషన్ పిల్లలకి అసలు బొగ్గులు, ఈ ఇటుక పిల్లలు, ఈ కోల్గేట్లు అసలు తెలియదు. మొత్తం పేస్టులేనా వీళ్ళందరికీ. మనకే 90 కిడ్స్ మాత్రమే తెలుస్తుంది ఇవన్నీ. ఏమంటారు, నిజమా కాదా అంటారు? నిజమే కదా. ఇక్కడ వీళ్ళు కూరగాయలు అసలు కొనరు, కొంటారు బట్ చాలా తక్కువ. మనలాగా కొత్తిమీర, కరివేపాకు దగ్గర నుంచి కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలా పండించుకోవచ్చు మంచిగా, అప్పటికప్పుడు పండించుకొని తింటే బాగుంటుంది అసలు నిజంగా కదా. ఏమంటారు? ఇగో ఇక్కడ పూల చెట్లు కూడా ఉన్నాయి, చాలా పూల చెట్లు కూడా పెట్టింది మా అమ్మ. వెనకాల రోజ్ చెట్లు ఉన్నాయి చూడండి. అవి నా చిన్నప్పుడు నిజంగా ఒక్క రోజ్ ఫ్లవర్ కోసం ఊరంతా తిరుగుతుంది. అదే జాండా వందనం అంటారు కదా, అప్పుడు పెళ్ళి కూతురు లెక్క రెడీ అవుతుండే. నిజంగా ఆ రోజులే వేరు చెప్పాలంటే, ఘోరంగా. అప్పుడు ఒక్క పువ్వు కోసం గోడలు దుంకి నిజంగా దొంగతనాలు ఘోరంగా చేస్తుండే. చెప్పొద్దు కానీ ఘోరంగా పువ్వుల కోసము, ఈ జామకాయలు, రేగు పండ్లు, ప్రతి పండు కోసం నేను చాలా దొంగతనం చేస్తుండే.
అవన్నీ ఒక్కసారి సమ్ టైమ్ గుర్తొస్తుంటాయి. ఆ రోజ్ ఫ్లవర్ ఉంది కదా, చెట్టు ఉంది కదా, అదైతే నాకు నిజంగా చిన్నప్పుడు చాలా ఇష్టము. చాలా అంటే చాలా ఇష్టము. దానికోసం చాలా ఇల్లు తిరిగేదాన్ని. ఎవ్వరు ఒక్కటి ఇవ్వరా, ఒక్కటి ఇవ్వరా అంటే కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు చూడండి, అదే అంటారు జీవితం. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయి, కానీ నేను పెట్టుకోలేని పరిస్థితి. అదే అంటారు విధిరాత. అన్నీ ఉన్నప్పుడేమో ఏమీ దొరకదు, తినడానికైనా ఏదైనా అనుభవించడానికైనా. అన్నీ ఉన్నప్పుడు మనకు హెల్త్ కానీ ఇంకేదైనా కానీ సహకరించదు అంటారు. నిజంగా అదే అంటారు కదా, ఏమీ లేనప్పుడు రాళ్ళు కూడా అంటే ఏమి తిన్నా అరగడానికి సిద్ధంగా ఉంటుంది మన బాడీ. అన్నీ ఉన్నప్పుడు కానీ అరగదు. ఏం చేస్తాం, అదే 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 మన జీవితం. ఏం చేస్తాము, ఏం చేయలేము ఇక, అదంతే. ఏదో ఎడిటింగ్ అలా అలా ట్రై చేస్తా ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దు, కానీ చూడండి మొత్తం.